ఆ మాల మీద ఉన్నదా గొల్లబాంతి ఓ పూలబాంతి, నేను అగ్గి కూర కచ్చినానే గొల్లబాంతి.
అయ్యో కథ గిడి దాకా వచ్చింది ఏందే? మొత్తం తీసేసిండ్రు,
నేను మాల మీద ఉన్నదా గొల్లబాంతి ఓ పూలబాంతి, జున్ను కాసుకుంటా గొల్లబాంతి.
స్టార్ట్ కట్ చేసిండ్రు.
ఓ మల్లె పోయిడా అయ్యా గొల్లబోయిడా, అమ్మ మాల మీద ఉన్నదా గొల్లబాంతి ఓ పూలబాంతి, అది చూపుకు తెల్లంగా ఉండు గొల్లబాంతి. అది చూపుకు తెల్లంగా ఉండు గొల్లబాంతి ఓ పూలబాంతి, తింటే తీయంగా ఉండే గొల్లబాంతి.
అయ్యో మాల కింద ఉన్నవాడా
గొల్లబోయిడా ఓ మల్లె పోయిడా, పూలదట్ల ఇడతా ఉన్నా.
నేను పూల తోట ఎత్త ఉన్నా కొలబోయిరా.
సరే మాల మీద నువ్వు ఉన్నవమ్మా, మాల కింద నేనున్న. మాల మీదకి ఎట్లా రావాలంటే భూదారము తొట్ట ఇడుస్తున్న తొట్టెలు కూర్చుంటే పైకి తీసుకుంటానున్నప్పుడు భూదారము తొట్టె పట్టిండు, పుట్టుకున్న దారము తెంపిండు వల్లన్నా. అమ్మ మాల మీద ఉన్నాదా నా గొల్లబాంతి ఓ పూలబాంతి, నేను మాలెట్ల ఎక్కవాలే గొల్లబాంతి.
మాల కింద ఉన్నవాడా కొలబోయిరా ఓ మల్లె పోయిరా, నేను మరణ కొంగు ఇస్తా ఉన్నా కొలబోయిరా.
పట్టుకున్న పరడ కొంగు కడగొంగు కింది కుదులంగానే కొంగు పట్టుకుని కోట మీదకి వచ్చిండు భగవంతుడు వల్లన్నా.
ఈ బోనాలు పట్టుకున్న వాళ్ళు ఒకసారి కొడితే ఏం బా?
ఆ బోనాలు కింద పడతాయి, పట్టుకుంటావా పోయి నువ్వు?
ఒక్కళ్ళన్నా కొడతలేరు బోనాలు పట్టుకున్న వాళ్ళే.
కామరాజా గట్టి చెప్తుందావా ఈ సంతరమ్మ పిల్లలు ఒకప్పుడు ఎత్తుకో కథ గంట సేపు నువ్వు అవ కథ గంట ఎత్తుకోపు
ఇడిచిపెడితే ఇట్లా ఆగాలి బోనం. నేను కూర్చుంటే ఎత్తుకోను, నిలబడి ఎత్తుకుంటా.
అబ్బో అందుకే పెట్టు.
అమ్మా అడవిల్లా
అయ్యా
ఆ మల్లికార్జునుడు కోట మీదకి వచ్చిండు. అడవిలో కొంగు పరట కొంగు పట్టుకుని కోట మీదకి ఎక్కి, అమ్మా నీ పేరేమిటి?
అయ్యా పెద్దలాలా, ఎన్నడూ కూడా ఈ యొక్క మా రాజ్యం ఎవరు రాలేదు. ఇవాళ నువ్వు వచ్చినావు కానీ నీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, అడవి లోపల ఒంటి కానివి. అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, నీ ఊరేంది, నీ పేరేందయ్యా?
నాకు ఊరు లేదు, పల్లె లేదు, ఉండబోతే స్థలము లేదు, అడవి లోపల గొర్రె వందకడ గొర్రె కావలి బట్టి గొర్రెను మేపుతున్నా నేను.
గొర్రెల కాడ ఉన్న నా పేరు మల్లయ్య అంటారు. మరి అగ్గి లేని మంద, అడవి మంద, కుక్క లేని మంద, గుడ్డి మంద అని గొర్రె మంద కేసుండబోదని అగ్గి అయిపోయిందని అగ్గి కొరకు నేను వచ్చినా. మరి ఈ కోట మీద నీకెంట ఎవరు లేరు, జంటతోటి సోపతి లేదు, నువ్వు ఒక్కదానివే గింత పెద్ద అడవి లోపల ఉన్నావు, నీ పేరేమిటి ఓ ఆడిబారా?
అయ్యా నా పేరు అడుగుతున్నావా రాజా? నా పేరు రత్నంగి, మా తండ్రి పేరు రాక్షసుడు.
సరే
ఏం పుట్టింది?
అమ్మ నాకు భయం అయిందంటే నీకు భయం అయినాదే.
భయమా? భయపడుతున్నాడు, భయమైంది.
ఏం మాట్లాడుతున్నావే?
మల్లయ్య గట్ల ఎత్తిన ఏదో
నీ పేరు రత్నంగి, మీ తండ్రి రాక్షసుడా?
నిజమేనయ్యా?
ఎక్కడన్నా తల్లి రాక్షసి అయితే పిల్ల రాక్షసి కాదావా? ఇదట రత్నంగి అట, తండ్రి ఏమో రాక్షసుడట.
నేను కాదయ్యా, నేను రాక్షసుని కాదు, నేను మానవ కాంతరాలునయ్యా.
ఎక్కడన్నా ఆనగ పిత్తి పెడితే బీరకాయలు కాస్త అదే పిత్తిరా.
ఓ గట్ల కాదు, ఏ ఎట్లా
మా వెంకట్రావుపల్లి కాడ సొరకాయలు పెడితే కాకరకాయలు కాస్తాయి అనుకుంటున్నాను. ఆనియన్ కాయలు కాస్తాయి.
ఆహా, ఆనగ పిత్తి పెడితే సొరకాయలు కాస్తాయి.
ఆనియన్ పిచ్చి పెడతాం మేము.
ఆనగ పిత్తి పెడితే సొరకాయలు కాస్తుంది అంటే ఆనగకాయ సొరకాయ అంటే రెండు సేమే కదా, కాదా మరి?
ఒక్కటేనా? మేము వేరే అనుకుంటాము.
అవునమ్మా, ఎక్కడన్నా ఆనగ పిత్తి పెడితే బీరకాయలు కాస్తుందా మరి వీడన్నట్టు?
అయ్యా నేను చెప్పే మాట
తండ్రి రాక్షసుడు అయితే పిల్ల రాక్షసి కాదా? దూరం ఉండమ్మా, నాకు భయం అవుతుంది, అఖిల వాడ లేకున్నా సరే.
లేదయ్యా, నేను మానవ కాంతరాలను, మా తండ్రి మాత్రం రాక్షసుడే.
రాక్షసుడు ఎక్కడ అటే ఉండు, ఏదో మీది మీదకి వస్తున్నావు.
అవతల చూస్తే రాక్షసులు కనబడుతుందా?
గొర్రె మంచిగా రాక్షసులే ఉన్నావు నావా.
లేదయ్యా, నేను మానవ కాంతరాలు, నేను నమ్మవా నా మాట?
నమ్మను, నమ్మలేను బొమ్మాలి,
నమ్మాలి నమ్మాలి నమ్మాలయ్యా పశుపతి.
నమ్మలే నమ్మలే.
అయ్యా రారాదు వల్లయ్య, నేను మానవ కాంతరాలనంటే నా మాట నమ్మలేవా?
ఎట్లా నీ తండ్రి రాక్షసుడు ఎట్లా, నువ్వు మనిషి ఎట్లా?
మరి మా తండ్రి రాక్షసుడు ఎట్లంటే నేను మానవ కాంతరాలను ఎట్లంటే మల్లయ్యా, మరి ఒకనాడు దినమునాడు ఎగలకొండ రాక్షసుడు ఏనుగుల పీనుగుల మింగిదందుకు అడవి లోపలికి ఆరుండ వచ్చిన్నాడు. మా తల్లి ఓడ బ్రాహ్మణమ్మ అదే గడియ లోపల మంచినీళ్ళ కండ సోనాల బాయికాడికి వచ్చింది. బాయికాడ మా తల్లి రెండు జీవనాల మనిషి ఉన్నదయ్యా. రెండు జీవనాల మనిషి, నిండు సూరాల మనిషి. అదే గడియ లోపల చక్కని తల్లికి సుక్కంటి బిడ్డను నేను పుట్టినా. మరి అకలకొండ రాక్షసుడు వచ్చి మా తల్లి బోడ బ్రాహ్మణమ్మను మింగి నీళ్లు తాగిండయ్యా. అప్పుడే పుట్టినాడు వీళ్ళను నన్ను అరిచేతి లోపల ఎత్తుకొని నన్ను మింగి నీళ్లు తాగితే ఇరవై పెంకు ఇరక కాదు కుడి పెంకు కవరంద పోదాని. మరి నన్ను తీసుకొచ్చిండు. ఇదే కోట మీద పెంచి ఎత్తుండు. అడవి లోపల ఎక్కడ ఏమి దొరకన్నాడు, ఎక్కడ ఏమి దొరకన్నాడు. నన్ను మింగి నీళ్ళు తాగుతున్నా నన్ను సాది పెద్ద చేస్తుండయ్యా.
మెడకు అదైనా కొద్దిగా
చిన్ననాటి సుంది నన్ను సాది పెద్ద చేసిండు కాబట్టి నేను తండ్రి అంత పిలుచుకుంటున్నా.
మెల్లి
చిన్నప్పటి నుంచి నన్ను సాది పెద్ద చేసిండు కాబట్టి నేను నాన్న అని పిలుస్తున్నా.
కానీ కొద్ది కొద్దిగా మాట్లాడితే కొద్దిగా నాకు
ఆ రాక్షసుడేమో నన్ను బిడ్డని పిలుస్తుండయ్యా.
అయినా నమ్మలేను నమ్మలేను రామా రామా,
తెలుస్తున్నాయి మాట్లాడితే తెలుగు
నేను
నమ్మలేను రామా రామా.
దూరముండి మాట్లాడు అమ్మా.
మల్లయ్యా, నేను మానవ కాంతరాలనే.
దూరముండి అమ్మా, మనుషులే కానీ నేనైతే నమ్మ.
నిజమేనయ్యా, నేను కావాలంటే నీ మీద
నీ మీద మేము ఉన్నా సరే పీకినా సరేనా
ఆగయ్యా, నేను నిజంగా మానవ కాంతరాలనే. నీవు ఇంకా కూడా నమ్మవా?
నమ్మ.
నమ్మవా?
నేను నమ్మాలంటే ఎట్లా నమ్మా?
నువ్వు నమ్మాలంటే ఒకే ఒక ముచ్చట.
ఏం ముచ్చట?
అయితే రాక్షసుల చర్మమేమో ఇనుము ఇతర సన్నం గట్టిగా ఉంటది, మన మానవుల చర్మమేమో మెత్తగా ఉంటది.
అవి గట్టిగానే ఉంటుంది.
కాబట్టి ఒకసారి గిచ్చి చూడవా?
అబ్బా,
నేను నీకు ముట్టుకోనికి ఇచ్చి చూడాలి.
అదే అంటున్నా.
వీడికే నువ్వు దగ్గరికి వస్తే నాకు అంత ఆడవాళ్ళు ఆడవాళ్ళు వస్తుంది. అందుకే నీ ముట్టుకోనికి ఇచ్చి చూడన్నట.
మరి నువ్వేం మగవాడి, డూప్లికేట్ మగవాడివి.
ఇక దిగచ్చిండు ఒరిజినల్ మగోడు.
గిల్లితే గిల్లించుకుంటావా మరి నువ్వు? గిల్లితే గిల్లించుకుంటావా?
ఆడికి తిట్టచ్చు.
గట్ల కాదు, ఆయన వచ్చిండు, నేను ఏదో చెప్తున్నా. మా ఇద్దరు ఇష్టం, మా ఇచ్చా మా రచ్చ, నేను వచ్చేమన్నా నడవ నీకేమైతుంది?
మరి వచ్చాడా?
ఆయన గిత్తకిస్తాడు.
ఆడు డూప్లికేట్ మగవాడు ఉన్నాడు. నేను ఒక పని
ఏ నీ గిసురు తప్పేగా లేదు, నువ్వు వద్దు.
మంచిగా ఇస్తాడు. మరి ఒక పని గోకించుకో.
నేను గోకిన వాడ నో, ఆయన గోకితే వాడతా. మల్లయ్య, నీకు అనుమానం ఉంటే గిచ్చి చూసుకో.
సరే
అక్కడ
అలవాటు మందిరం.
ఆ బోనం ముట్టించుకుంటారు.
అయ్యో మామ మందిరం పోయి తాగుడు అలవాటు. అది ఒక్కడు కనుగొని కసంత కూడా
చేసుకున్నట్టు వేసుకున్నావు ఎందువల్ల?
నాలుగైదు తాగిరాపు దూరం పోయి. అమ్మా ఆడి బాలా,
మల్లయ్య గిచ్చి చూడు.
ఆడవిల్ల రత్నం అన్నట్టు మానవుల చర్మం మెత్తగుంటది, రాక్షసుల చర్మం గట్టిగుంటది. అయ్యా నేను చెప్పిన మాట నువ్వు నమ్మకపోతే నా చేతులు ముట్టుకొని చూడమంటుంది. ఆనాడు బొక్కల సిరి కోట కాడ రారాజు మల్లయ్య ఆడవిర్ర రత్నంగి చేతి పట్టి చూసిండు మల్లయ్యా.
మల్లయ్య ఇనుము
ఏమైంది? నేను ముట్టగలని కరెంట్ షాట్ ఇచ్చినట్టు అయిందా?
కరెంటు చాడు కాదు, ట్రాన్స్ఫార్మే వెళ్ళిపోయేటట్టుంది మల్లయ్యో. నీ దగ్గర కింద కరెంట్ ఉందని చెప్తే కేసీఆర్ కి నీ కరెంట్ అప్ప చెప్పాను.
అమ్మా నువ్వు మనిషివని నేను నమ్మిన గాని నాకు అయ్యన్న ఇవ్వరాదు అడవిల్ల. సవలేటి మందకాడ మందకాడు, అయ్యో నేను వెళ్ళిపోతానమ్మా అడివాలా. పొద్దున చాలా పోతున్నాయి, కొలమల దూరం అవుతుంది. సవలేటి మందకాడ అగ్గిలేటి మంద, అడివి మంద, కుక్కలేటి మంద, గుడ్డి మంద, నాకు అగ్గి చేతుల మధ్య నేను వెళ్ళిపోవాలి.
మల్లయ్య,
నాకు అగ్గి సాగదోలు అడవిల్లా. అమ్మా, నీ పెద్దలకు పుణ్యము, తాతలకు మోక్షము. నువ్వు ఇచ్చిన రుణం నేను మర్చిపోను కానీ ఎన్ని రోజులకుండా నీ రుణం మా తీర్చుకుంటా కానీ అగ్గి అయితే తీయమ్మా.
బాగా.
అయితే నీకు అగ్గి కావాలని నచ్చిన ఇంతగానో నీకు అగ్గి కావాలంటున్నావు కానీ అసలు ఈ అగ్గి అంతా కొంటావు ఏం చేసుకుంటావయ్యా?
అగ్గి కొండపోయి నేనంగా సవరేటి మందకాడ ఒత్తిత ఒత్తడి గీరు దగ్గర నిన్ను పాలు విండుకొని జున్ను గురుగుల్లో పోసి నువ్వు ఇచ్చిన అగ్గి రేరువ చేసుకొని అగ్గి మీద జున్ను కాల్చుకుంటాము. కాల్చుకొని జున్ను తింటాము, కడుపు నింపుకుంటాము. ఆడి బాలమేమో.
మల్లయ్య, జున్ను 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 అంటున్నావు. అసలు ఆ జున్ను నేను ఇంతవరకు చూడలేదు, ఆ జున్ను నేను ఇంతవరకు తిననే తినలేదు.
అయితే
అసలు అది ఎట్లుంటదయ్యా?
ఇవాళ ఎట్లుంటుందని నేను చెప్తా.
సూపుకు తెల్లగుంటది, తింటే తీయగుంటది.
నేను చెప్తా.
నాలుగు
అది చూస్తేనే తెల్లగా కనబడుతుంది, తింటే తీయ ఉంటుంది, ఏరుతే మాత్రం ఎర్ర.
అలా ఒక పొడ ఎడికి నచ్చినవు నువ్వు మగానా?
మరి ఎట్లుంటది ఎట్లుంటుంది అంటే ఇంకెట్లా చెప్తారా మరి నేను?
మల్లయ్య అసలు ఎట్లుంటది?
అటు చెప్తుడు కదా,
ఈ అడవైన నేను వెనకబడ పెట్టుకొచ్చినావు
అటు చెప్తుడు కదా ఎట్టుడు.
అడ్డమైన అడ్డమైన అగో
రావడం తింటేస్తా. మల్లయ్య
సూపుకు తెల్లగా ఉంటది, తింటే తీయగుంటది. నాలుగు పడే వరకు ముందుకు నువ్వు నాకు రుచులు పుట్టలకు ఒక ముందుకు పుట్టడు ముద్దులు తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది. రేపు మళ్ళా తింటే మంచిగా ఉంటుందని ఆలోచన కలుగుతుందమ్మా. ఎంతో మధురంగా ఉంటది ఆతున్న కానీ నాకు అగ్గితే నేను వెళ్ళిపోతా చెల్లెలు. రత్నంగి బాలా అగ్గి
తెలంగాణకి ఏమైంది? తోక వచ్చిన కోతలు ఉంటుంది.
పాటలు తీసుకొస్తుండేమో తీరా మనకి.
మల్లయ్య, మరి ఆడవిల్ల రడ్డంగా కానాడరా రాజు మల్లయ్య. మరి నా ఇన్న నాలుగ మీద పడక ముందుకు నాకు రుచులు పుడితే అమ్మా ఎంతో రుచిగా ఉంటుందయ్యో. అడుగుతున్నా మల్లయ్య, మాట మనసందు పెట్టు మల్లయ్య, మల్లయ్య మల్లయ్య అయ్యా రారాజు మల్లయ్య, చిన్ననాడుతుంది ఎన్నడు కూడా నేను దున్ను చూడలేదు, దున్ను నేను తినలేదయ్యా. మల్లయ్య, దున్ను రుచి నాకు తెలియదు కాబట్టి అయ్యా రారాజు మల్లయ్య, ఇయ్యల్ల నేను అగ్గి నేను నీకు ఇయ్యాలంటే అయ్యో దున్ను నువ్వు తెస్తానంటే మల్లయ్య, అగ్గి నేను ఇస్తానయ్యా మల్లయ్య.
అయ్యా రారాజు మల్లయ్యా, నీకు అయినా గాని అడవి లోపల నా బొక్కల సిరి కోట మీద ఉన్న అగ్గి రేణుమ నీకు కావాలంటే ఎన్నడు నేను జున్ను తినలేదు కాబట్టి నువ్వు జున్ను తీసి కత్తనని నాకు మాటిస్తే గట్లయితే నీకు అగ్గి విత్తనయ్యా రారాజు మల్లయ్యో.
అమ్మా రత్నయ్యి, నువ్వు అడిగింది ఎక్కువనా నేను తెచ్చేది ఎక్కువనా?
మల్లయ్యా
సరే పర్వాలేదు, అగ్గి అయితే నగ్గి జున్ను తీసుకొస్తా.
ఏంది
నువ్వు అడిగింది ఎక్కువనా నేను తెచ్చేది ఎక్కువనా? అగ్గి అయితే ఇయ్యమ్మా, నేను పోయి జున్ను తీసుకొస్తా.
నువ్వు తీసుకొస్తానని నమ్మడానికి నేను ఇంత మంచిగా ఉన్నాను అనుకున్నా మల్లయ్య?
మంచిగానే ఉన్నావు కదమ్మా.
అనుకుంటున్నా కానీ కాదు మల్లయ్య, నేను ఖచ్చితంగా నీకు అగ్గియాలంటే నీ మాట మీద నాకు నమ్మకం లేదు. అడవి లోపల తిరిగే మొగలను అసలే నమ్మరాదు, గొర్రెగాసే మొగలనైతే మొత్తమే నమ్మరాదు. నేను నీ మాట నమ్మనయ్యా సూరి మల్లయ్య, నీ మాట మీద నాకు నమ్మకం లేదు మల్లయ్య.
అమ్మా నమ్మమ్మా, నా మాట నమ్మాలి.
నేను నమ్మ,
ఆడోళ్ళని నమ్మరాదు కానీ మొగోళ్ళని నమ్మచ్చు.
మొగళ్ళ మాట అసలే నమ్మరాదు. వెళ్ళి
మొగోళ్ళ మాట అసలే నమ్మరాదంటావు.
నమ్మ నమ్మ నమ్మ.
ముచ్చలవడే ఓకేనా? అడవుతాడు కూర్చోడా కూర్చోడే అడగ కూర్చో. ఓకేనా? ఏమో అమ్మా, మగవాళ్ళను నమ్మచ్చు కానీ ఆడోళ్ళని అసలే నమ్మరాదు, నమ్మరాదు, నమ్మరాదు. ఆడోళ్ళని అసలే నమ్మరాదు.
ఎందుకో
ఎందుకంటే ఆడళ్ళు మరి ఆడళ్ళు ముంగటోని మాట్లాడతారు, సాటుకొని మాట్లాడతారు.
అది మీ మొగోళ్ళు,
మరి ఆడళ్ళు ఎట్లా మాట్లాడినా కానీ ఆడళ్ళు మాట్లాడితే ఆ మాట గోడబెట్టినట్టే ఉంటది.
అది లేడీస్ పవర్.
అదే మాట మొగోడు మాట్లాడితే తూట్ల తడిగట్టినట్టే ఉంటది.
మొగోళ్ళ వీక్నెస్ గానే ఉంటది.
సోలడి బియ్యానికి పొంగుడు ఎక్కువ, కొంచెం పోని కోపం ఎక్కువ, చెల్లని రూపాయి గీతలు ఎక్కువ, మాట తాగనుంది నరకుడు ఎక్కువ, కొద్దిగా తాగినుంది సొలుగుడు ఎక్కువ ఉంటది.
యోగిన్ లెక్క తోలు కూడా.
నా మాట నమ్ము అంటే తప్పటండి కాదు, పలుకుత పొంకటండి కాదు. నేను అగ్గి తీసుకుపోయి తప్పకుండా దుమ్ము తీసుకొస్తున్నా. నేను అగ్గి చేతులు పెడితే నేను వెళ్ళిపోతా.
మల్లయ్య, నువ్వు ఎన్ని విధాలుగా చెప్పినా కానీ నేను నీ మాట నమ్మగాని మల్లయ్య, నీ మాట నేను నమ్మాలే. అగ్గి నేను నీ చేతిలో పెట్టాలంటే నీ చేతి లోపల ఏంటిదో అది దగా దగా మెరుస్తున్నది ఏమిటయ్యా?
నా చేతిలో ఉన్నది బంగారు బలవాయుధమమ్మా.
బంగారు వలవాయుధం. ఆ బంగారు వలవాయుధం ఇక్కడ నా దగ్గర పెట్టి అగ్గి తీసుకొని పోయి అడవి లోపల మందకాడ దున్ను కాల్చుకొని నా దగ్గరికి మళ్ళీ నువ్వు తీసుకొని
అగ్గిలవారైతే కాలుడైనా ఇంకేముంది అన్న.
కాదు దానికి నోరు ఉంటుందని మేము నమ్ముతలేం కానీ తమ్ముడా మళ్ళీ నువ్వే విండిగా ఆరు వింటావా ఏడు వింటావా అదే అగ్గి తినేదిరా అంటే తింటుంది అంటున్నావు.
అన్నా నేను అడవిలో తిరిగి తిరిగి పోయి పోయి దూరం పోయి అగ్గి తీసుకొచ్చిన. ఇప్పుడన్నా విడితే ఏందిరా నువ్వు?
అయితే కానీ తమ్ముడా తమ్ముడా మల్లయ్య, నిన్ను చూడబోతే పోంగా నిగ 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 ఉంటివి, ఇంత ముఖం అంతా గుంజుకపోయింది. ఆడ అగ్గి ఆడోళ్ళు ఇచ్చిర్రా మొగోళ్ళు ఇచ్చిర్రా?
అడవిలో అగ్గి కాడ ఆడవాళ్ళు ఉంటారు అన్న, మొగోళ్ళే ఇచ్చింది.
మొగోళ్ళే ఇచ్చిర్రా? కాదురా ముఖం అంతా గుంజుకపోయింది అంటున్నా.
ముఖం మూసుకపోయిందంటే తిండి సరిగా లేదు, ఏం చేస్తుంది
నడిచిపోయి నడిచే కాలు చేయి గుంజుకపోతే ముఖం అంతే అంటవా?
గట్లా. అన్నా భయ్యన్నా పాలు విండు అంటే మరి తమ్ముడ మల్లయ్య ఒక్కటున్న ఎక్కువ, ఎందుకంటే కొత్త అగ్గి పురుషునికి దానం చేయాలన్నాడు. మరి అయినా ఆడోళ్ళ కాదు ఈడోళ్ళ కాదు, నేను ఏడోళ్ళ వింటా, నువ్వే పిండుకోమన్నాడు. మరి ఎత్తి భయ్యన్నా ఇక చిన్నవాడు రారాదు మల్లయ్య బొందాల పాలు రావట్టేనా ఒకటితేనే వచ్చడు గిరితేనే గిన్నెడు ఆరు దొరలా పాలురా, ఆరు దొరలా పాలురా పాలన్నానే వింటరా. ఆరు డొల్ల పాలు విండి దున్ను గురుగులలో పోసిండు, ఆరు దున్ను గురుగుల్లో పోసి అగ్నినేనవ తయారు చేయబట్టే మల్లన్న. ఆనాడు దినము నాడు ఆరు డొల్ల దున్ను కాలుతుండు భగవంతుడు రాజు మల్లన్న ఆరు డొల్ల దున్ను కాల్చిండు. ఆరు డొల్ల దున్ను తయారు చేసి దున్ను గురుగుళ్ళకి వెళ్ళాట మోతు కాకులు డొల్లలు పుట్టిండు. డొల్లల్లో ఎప్పుడైతే పెట్టిండు శివశివని శివుని పాట అరవరని అయ్యల పారణ దేవతలకు ఒక్క డొల్ల పెట్టిండు. మందపోసానికి ఒక్క డొల్ల పెట్టే కర్రిబల్లి ముల్లిబల్లి సాగిలాలకు కుక్కలకు ఒక్క డొల్ల పెట్టిండు. అయ్యల్లకు తినమని ఒక్క డొల్ల గారు అక్కడనే కూసున్నాడు. మళ్ళీ అనుకుంటుండు ఏదిరా మరి ఆడి వీళ్ళ వలవాయుధం కుదబెట్టుకుని జున్ను తీసుకురమ్మని, జున్ను నేను ఎట్లా వండవాలి, ఇది ఎట్లా తింటుందని.